హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది ప్రిన్స్ కట్ అనమాట. ప్రిన్స్ కట్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత బ్యాక్ పార్ట్లో మనం ఖర్చు అనేది పెట్టేస్తాం కదా, అదే ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా ఖర్చు పెట్టేసి చూడండి, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఇది బ్యాక్ హుక్స్లు అనమాట. ఫ్రంట్ నార్మల్గానే ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం చూడండి, మనకి నెక్ అనేది ఎంత పొడవు ఉంది అనేది ఈ విధంగా వచ్చిందనమాట. అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం దీంట్లో అయితే రౌండ్ నెక్ అనేది ఇస్తున్నాం అనమాట. కొంచెం డీప్ కావాలి అని అనుకుంటే కొంచెం అవతలకి అనేది మార్కింగ్ ఇచ్చేసి ఇలా మార్కింగ్ అనేది తీసేసుకోవాలి. కొంచెం లోతు అనేది నేను చూపించినట్టు తీసుకుంటే చంకల్లో ఎక్కడ కూడా మీకు ముడతలు అనేది రావన్నమాట. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. దీంట్లో ప్రిన్స్ కట్ అనేది ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. మన బ్లౌజులో ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంటే. ప్రతి ఏ ఒక్కటి మనకు సరిగ్గా కొలుచుకోకపోయినా అది చెడిపోతుంది, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు రాదనమాట. చూడండి, ఈ విధంగా కొలుచుకోండి. ప్రిన్స్ కట్ దాకా ఎంత వచ్చిందో ఈ విధంగా కొలుచుకొని అక్కడి నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచులు అనేది డాట్ వెడల్పు అనేది తీసుకోండి. పై వైపు నుంచి 9 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి, షోల్డర్ మధ్యలోకి అనమాట. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు క్రాస్గా చూడండి, ఈ విధంగా క్రాస్గా తీసేసుకోండి. నేను చూపించిన విధంగా ఇటు సైడు మార్కింగ్ కూడా ఈ విధంగా గీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోండి. ఇది ప్లెయిన్ బ్లౌజేనండి, అందుకని కటింగ్ అనేది ఇప్పుడే చేసేస్తున్నా. లైనింగ్ బ్లౌజ్కి అయితే కటింగ్ చేయబడలేదు, అది వేరే ప్రాసెస్ అనమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.